ఆళ్లగడ్డ పట్టణంలో జరుగుతున్న అరాచకాలు, అవినీతిపై మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మరియు వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి కలెక్టర్ రాజకుమారి దృష్టికి తీసుకుని వెళ్లారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కొనసాగుతున్న అరాచకాలు, అవినీతి, అక్రమాలపై మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మరియు వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డిలు జిల్లా కలెక్టర్ రాజకుమారిని కలిసి శుక్రవారం ఫిర్యాదు చేశారు. మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలోని మార్కెట్ యార్డ్లో నిల్వ ఉంచిన ఆరు వందల మెట్రిక్ టన్నుల ఇసుక దోపిడీకి గురి కావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనింగ్ మాఫియా కొనసాగుతున్న అధికారులు స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అహోబిలం క్షేత్ర అభివృద్ధికి రిజర్వ్ ఉంచిన వంద ఎకరాల భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం జరుగుతున్నట్లు విమర్శించారు. గ్రామ పంచాయతీ బిల్లులు పడకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
ఏదైతే ఇసుక ఆరు వందల టన్నులు దాదాపు మాయమైపోయిందో దాని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పది రోజులైనా, అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖునో ఇరవై రెండో తారీఖునో ఆ ఇసుక ఆరు వందల టన్నులు మాయమైతే అది ఏదో చిన్న వస్తువుగా చేతిలో పట్టుకొని వెళ్ళిపోయారు, చూసుకోలేదో లేకపోతే సంకలో పెట్టుకొని పోయాడో తెలీదు అని చెప్పడానికి ఆరు వందల టన్నుల ఇసుక మాయమైపోతే దాని మీద ఈ రోజుకి చర్యలు లేవు, కేసు కట్టలేదు, ఏమీ జరగలేదు. ఆ మెటీరియల్ ఎటు పోయింది అనేది కూడా ఎవరికి తెలియదు. అదే ఒక సామాన్యుడు ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకుంటుంటే దాన్ని ఆపి ఒక వారం రోజుల్లో పది రోజుల్లో పోలీస్ స్టేషన్లలో పెట్టి లక్షలకు లక్షలు వేలకు వేలు పెనాల్టీ వేసే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. అట్లాంటిది ఆరు వందల టన్నులు గవర్నమెంట్ కి సంబంధించిన సొత్తు అంటే ప్రజల ఆస్తిని కొట్టేస్తే ఈ రోజు అది ఏమైందో చెప్పే పరిస్థితిలో లే లేదు యంత్రాంగం అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎటు పోతున్నాం మనం అని చెప్పేసి. ఈరోజు అదే విధంగా ఇంకా కొన్ని సమస్యలు ఏదైతే సర్పంచులు అవి ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ రిలీజ్ అయినాయో అవన్నీ కూడా సర్పంచులన్నీ బిల్లులు పెట్టకుండా గత సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన వర్క్లకి బిల్లులు పెట్టకుండా ఎందుకు ఆపుతున్నారు, దానిని కూడా తక్షణమే రిలీజ్ చేయాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అరాచకాలు కొనసాగుతున్నా జిల్లా అధికారులు స్పందించడం లేదని విమర్శించారు. ఆరు వందల మెట్రిక్ టన్నుల ఇసుక దోపిడీకి గురైనా ఇంతవరకు కేసు నమోదు చేయలేదని, విచారణ చేయలేదని ఆరోపించారు. రైతుల వద్ద నుండి గేట్లు వసూళ్లు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ దాదాపు ఆరు వందల మెట్రిక్ టన్నుల ఇసుక థెఫ్ట్ జరగడం ఒకటి. ఈరోజు రైతుల దగ్గర గేట్లు వసూలు చేస్తూ ఆళ్లగడ్డలో ఫర్టిలైజర్స్ కొనడానికి వచ్చిన సామాన్య రైతుల దగ్గర కూడా గేట్లు వసూలు చేయడము, అధిక ధరలతో ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, అట్లా కొన్ని కొన్ని ఇష్యూస్. మేజర్గా ఇంకొకటి వచ్చేసి ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎంత దారుణంగా తయారైందంటే ఆళ్లగడ్డ పరిస్థితి, ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సామాన్య రైతు దగ్గర కూడా దాదాపు పదివేలు తీసుకుంటున్నారు అనేది ఒక చిన్న ఒక డాక్యుమెంట్ కూడా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. చాలా మంది ఇబ్బంది పడుతూ కంప్లైంట్ డైరెక్ట్ గా ఇవ్వలేక మాకు చెప్పడం జరిగింది. మేము కూడా కలెక్టర్ గారి దృష్టికి ఈరోజు తీసుకుపోవడం, చాలా ఇష్యూస్ ఇలా ఆళ్లగడ్డలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు, ముఖ్యంగా ఇసుక ఈ రోజు అందుబాటులో లేక చాలా మంది భవన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద ఎటువంటి చర్యలు లేవు. సో ప్రతి ఒక్కటి ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి చెప్పడం జరిగింది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.